Hello everyone, welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు మరో బ్యూటిఫుల్ వీడియోతోనైతే మేము ముందుకు వచ్చాను. అండ్ ఈ వీడియోలో మీకైతే అర్థమైపోయి ఉంటుంది. అండ్ ఈ వీడియో వచ్చేసి అన్ని చెక్క బొమ్మల కలెక్షన్ అండి. సో చాలా బాగున్నాయి. ఈ మధ్య అయితే కొన్ని కలెక్ట్ చేశాను నేను. సో అక్కడ షాప్ చేసినవి నేనైతే కొన్ని చూపిస్తాను. అండ్ స్టార్టింగ్ అయితే జస్ట్ ఫార్టీ రూపీస్ నుంచే ఉన్నాయండి. అండ్ రిటర్న్ గిఫ్ట్ పర్పస్లో కూడా మనం యూస్ చేసుకోవచ్చు. సో అకేషనల్ వైజ్గా ఈ మధ్య పెట్టడం చాలా ట్రెండింగ్ అయింది కదండి. సో అంటే శ్రీమంతం కానీ, శారీ ఫంక్షన్ కానీ, అలాగే ఇంకా గృహప్రవేశం అట్లాంటి వాటికి బొమ్మలు యూజ్ చేస్తారు కదా. సో అలా పెట్టడం కూడా ట్రెడి అంటే ట్రెడిషనల్గా ఉంటుంది, అట్ the same time ట్రెండింగ్గా కూడా ఉంది కదా. సో ఇది చూడండి, ఇది వచ్చేసి కృష్ణయ్య విత్ ఆవు అనమాట. ఇవన్నీ వచ్చేసి దేవుడి దేవుళ్ళకి సంబంధించినవి అనమాట. అలాగే వీణ, వెంకటేశ్వర స్వామి అలా అనమాట. అండ్ ఇది పెళ్ళిలో ఒక తంతు. అలాగే ఇది వచ్చేసి ఇది కూడా శారీ ఫంక్షన్లో ఒక అన్ని వాయినాలన్నీ ఇస్తున్నట్లుగా అయితే ఉందండి. సో ఈ విధంగా అకేషనల్ వైజ్గా ఇది చూడండి, బ్యాండ్ మేళం మొత్తము, సన్నాయి మేళము చూడండి. ఈ విధంగా ఇదంతా గ్రూప్ ఆఫ్ పిక్స్ అనమాట. సో ఇది వచ్చేసి పురోహితులు పెళ్ళి జరిపిస్తున్న తంతు అనమాట. సో ఆ ఏ విధమైన అకేషన్కి రిలేటెడ్గా ఆ పిక్చర్స్ అనమాట. సో నేను చెప్పాను కదా ఫార్టీ రూపీస్ అవే అండి కుంకుమ భరణీలు. అలాగే ఇవి కూడా కుంకుమ భరణీలే. ఇవి వచ్చేసి నైంటీ రూపీస్ అనమాట. ఆ ప్యారెట్ వచ్చింది కదా అవి. అండ్ ఇవి వచ్చేసి రాజారాణి కుంకుమ భరణీలు అండి. ఇవి వచ్చేసి జస్ట్ టూ హండ్రెడ్ అంట. అండ్ ఇది కూడా కుంకుమ భరణి, ఇది చాలా బాగుంది వెంకటేశ్వర స్వామిది. ఇది జస్ట్ నైంటీ రూపీస్ అండి. చాలా చాలా బాగుంది. అండ్ ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ ఒక మహిళ రాట్నం వడుకుతున్నట్లుగా అయితే ఉంది. సో ఈ విధంగా అకేషనల్ వైజ్గా అయితే చాలా కలెక్షన్ అయితే ఉందండి. సో నేను ఇవన్నీ అయితే చూపిస్తాను. అండ్ ఇది చూడండి, ఇక్కడ పసుపు దంచుతున్నట్లు, అంటే వడ్లు బియ్యం అలా దంచుతున్నట్లుగా ఆ విధంగా అయితే ఉంది. ఇద్దరు మహిళలు దంచుతున్నట్లుగా. సో ఆ విధంగా అకేషనల్ వైజ్గా అయితే ఉన్నాయి. చూడండి, ఇందాక చెప్పాను కదా వెంకటేశ్వర స్వామిది. అలాగే ఇక్కడ వచ్చేసి వినాయకుడిది, ఇంకా చాలా అయితే ఉన్నాయండి. సో ఇక్కడ చూడండి, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు గెటప్స్ అండి. సో నెక్స్ట్ వచ్చేసి ఒక తల్లి ఒక బాబుని ఎత్తుకున్నట్లుగా, అలాగే ఇక్కడ మళ్ళీ పెళ్ళి జరిపిస్తున్నట్లుగా. అండ్ ఇది వచ్చేసి శారీ ఫంక్షన్లో అమ్మాయిని కూర్చోబెట్టి ముందు అవన్నీ పలహారాలు అవి పెట్టినట్లుగా అనమాట. అండ్ ఇక్కడ అగైన్ ఇవండి బ్యాండ్ మేళము, సన్నాయి మేళము. అలాగే ఒక పాప అండ్ వాళ్ళ మదర్ ఇద్దరు ఒక గొడుగు పట్టుకొని వెళ్తున్నట్లుగా. అండ్ ఇక్కడ ఒక రైతు నాగలి దున్నుతున్నట్లుగా, ఈ విధంగా అకేషనల్ వైజ్గా అయితే ఉన్నాయండి. సో వీడియో అయితే కంటిన్యూ అయిపోతుంది, చూసేయండి. సో మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే వీడియో యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. అలాగే ఈ చెక్క బొమ్మలు కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేయాలనుకుంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను, కమెంట్ చేసిన వాళ్ళకి మాత్రం ఇస్తానండి. సో ఇదండి ఇవాళ మన video. Thank you for watching. That's all for today. Bye bye. See you next video.